అమ్మమ్మ ఆ పిలుపులో చాలా ఎమోషనల్ ఉంది కదా. అమ్మమ్మ సిక్కం నుండి ఇచ్చే డబ్బులు, అమ్మమ్మ చెప్పిన కథలు. నాకు చిన్నప్పటి నుండి అమ్మమ్మ సిక్కం అంటే చాలా ప్రత్యేకం. ఆమె పట్టుచీర కుచ్చుల్లో చిన్న మెత్తని రుమాలు ఉండేది. ఆ రుమాలులో కొన్ని నాణేలు, నోట్ల కట్ట ఉండేవి. ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళే ముందు, పండుగ రోజు లేదా ఏదైనా మంచి పని చేసినప్పుడు అమ్మమ్మ తన సిక్కం నుండి డబ్బులు తీసి నా చేతిలో పెట్టేది. ఇది నీకు శుభం కలగాలిరా, మనిషిగా మంచి మార్గంలో నడవాలి అని చెప్పే ఆ మాటలు ఇప్పటికీ నా చెవుల్లో వినిపిస్తూనే ఉంటాయి. ఆ డబ్బుతో నేను ఏం కొనాలి అని ఆలోచించేవాడిని. కానీ చాలాసార్లు ఆ డబ్బు అమ్మమ్మ ఇచ్చిన ప్రేమే అనిపించేది. ఆమె చేతిలోంచి తీసుకునే ఒక్క రూపాయి అయినా లక్షల్లో విలువైనది అనిపించేది. రాత్రివేళ చల్లని గాలిలో నేను అమ్మమ్మ ఒడిలో తలపెట్టి ఒక కథ చెప్పమ్మమ్మ అని అడిగేవాడిని. ఆమె చిరునవ్వుతో సరే మంచి కథ చెప్తాను విను అంటూ కథ మొదలుపెట్టేది. చందమామ కథలు, పేదరాశి పెద్దమ్మ కథలు, రాజుగారు ఏడు చేపల కథ, ఎన్నో కథలు చెప్పేది. ప్రతి కథలో బుద్ధి, తెలివి, ఆప్యాయతలు ఉండేవి. అమ్మమ్మ స్వరంలో మాధుర్యం ఉండేది. కథ మధ్యలో నేను మెల్లగా నిద్రలోకి జారిపోతే ఆమె నా తలపైన చెయ్యి వేసి జుట్టు నిమురుతూ నిద్రపుచ్చేది. నేడు నేను ఎంత పెద్దవాడైనా అమ్మమ్మ ఇచ్చిన నాణెలు, అమ్మమ్మ చెప్పిన కథలు నా జీవితానికి దారి చూపినవే. అమ్మమ్మ ప్రేమకు వెలకట్టలేము. అది జీవితం వరకు మనతోనే ఉంటుంది. మీ అమ్మమ్మతో మీరు అనుభవించిన ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? ఉంటే మీ అమ్మమ్మ గారితో మీకున్న అనుబంధం గురించి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.